ఓం నమ శివాయ. జ్ఞానమురళి మీకోసం మీ భాషలో. జ్ఞానమురళి అరవై రెండవ భాగము. అందరం శివబాబా స్మృతిలో చదువుకుందాము. నేను ఈశ్వరీయ విద్యార్థిని, శివబాబా నాకు టీచరు, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. విశ్వంలో మీ పాత్ర ఏమిటి? ధర్మం వైపు ఉంటారా? అధర్మం వైపు ఉంటారా? బలహీనుల వైపు ఉంటారా? బలవంతుల వైపు ఉంటారా? మంచి వైపు ఉంటారా? చెడు వైపు ఉంటారా? అది మీ ఇష్టం, మిమ్మల్ని ఎవరూ ఆపరు. కానీ మీరు చేసిన ప్రతి కర్మకు ఫలితం మీరే అనుభవించాల్సి ఉంటుంది. మీరు ఏది చేయాలనుకున్నా చేసే స్వేచ్ఛ నేను మీకు ఇచ్చాను. నిర్ణయం మీదే, మీ బుద్ధిని నేను కంట్రోల్ చేయను అంటున్నారు బాబా. ఈ ప్రపంచంలో అందరూ సత్యంగా, ఎవరూ ఏ పొరపాటు చేయకుండా అందరూ ధర్మ మార్గంలో ఉంటే బాగుండు అని మీకు అనిపిస్తుంది కదా. కొందరు పిల్లలు, బాబా మీరు సర్వశక్తివంతుడు కదా, ఎవరూ ఏ పొరపాటు చేయకుండా మీరు నిలిపివేయచ్చు కదా అని అడుగుతున్నారు. ఈ ప్రశ్న మీకు కూడా వస్తుందా అని అడుగుతున్నారు బాబా. మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఇద్దరు పిల్లలు మంచిగా బతకాలి, బాగా అభివృద్ధి చెందాలి, మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటారు కదా. అందులో ఒక పిల్లవాడు సత్యంగా ధర్మంగా కర్మలను ఆచరిస్తూ మంచిగా జీవిస్తూ ఉంటాడు. ఒక పిల్లవాడు దుర్మార్గంగా ప్రవర్తిస్తూ చెడు పనులు చేస్తూ ఇతరులకు అన్యాయం చేస్తూ జీవిస్తూ ఉంటాడు. మీరు ఆ పిల్లవానికి వద్దు బాబు, ఇలాంటి తప్పుడు పనులు చేయవద్దు, మంచిగా బతుకు అని చెప్తూనే ఉంటారు. అయినా తను మారకుండా అలాంటి పొరపాట్లు చేస్తూనే ఉంటాడు. మీరే జన్మనిచ్చారు కదా, అతని బుద్ధిని మీరు కంట్రోల్ చేసి అతడు తప్పుడు పనులు చేయకుండా ఆపొచ్చు కదా, ఎందుకో ఆపడం లేదు, అర్థమవుతుందా అంటున్నారు బాబా. మీరు ఎంత చెప్పినా కానీ ఆ పిల్లవాడు వినకపోతే మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటారు. ఎప్పటికైనా మారకపోతాడా అని చివరికి విసుగొచ్చి, వాడు నేను ఎంత చెప్పినా వినట్లేదు, వాడికి శిక్ష విధించడమే కరెక్టని తల్లిదండ్రులే స్వయంగా చెబుతూ ఉంటారు. గమనించారా అంటున్నారు బాబా. మీరు కూడా మీ పిల్లల విషయంలో తండ్రి పాత్ర అభినయించారు. మంచి చెడు గురించి వివరించి చెప్పి టీచర్ పాత్ర పోషించారు. వీడికి శిక్ష పడాల్సిందే అని సద్గురువు పాత్రలోకి వచ్చారు. అర్థమవుతుందా అంటున్నారు బాబా. నేను కూడా పిల్లలందరికీ తండ్రిగా ప్రేమను ఇచ్చాను, టీచర్గా జ్ఞానం చెప్పాను, సద్గురువుగా శిక్షణ ఇచ్చాను. ఇప్పుడు శిక్షించే పాత్రలో ఉన్నాను, గమనించుకోండి అంటున్నారు బాబా.
మీ పిల్లలకు మీరు సంపాదించిన డబ్బు ఇస్తే సద్వినియోగం చేసిన పిల్లవానికి ఇంకా ఇస్తూ ఉంటారు. ఆ డబ్బును దుర్వినియోగం చేసేవాడికి ఇవ్వడం ఆపేస్తారు కదా. అలాగే మీరు కూడా నా నుండి శక్తిని తీసుకుని ధర్మం కోసం వినియోగిస్తున్నారా, అధర్మం కోసం వినియోగిస్తున్నారా అని ప్రతి క్షణం నా దివ్య దృష్టి ద్వారా చూస్తూనే ఉన్నాను. మీరు యోగం చేసి నాకు కనెక్ట్ అవ్వడం ద్వారా మీకు శక్తి లభిస్తుంది. ఆ శక్తిని దుర్వినియోగం చేయవద్దు. మీరు లోక కళ్యాణం కోసం వాడుతూ ఉంటే అది పెరుగుతూ పోతుంది. అర్థం చేసుకోండి అని చెప్తున్నారు బాబా. హిరణ్యకశిపుడు భగవంతుని నుంచి శక్తి తీసుకుని తన శక్తిని మొత్తము అధర్మం కోసమే వినియోగించాడు, దుర్వినియోగం చేశాడు. అతని శక్తినంతా ఉపయోగించి ప్రహ్లాదుణ్ణి ఎన్ని రకాలుగా చంపడానికి ప్రయత్నించినా కానీ చంపలేకపోయాడు. గమనించండి, హిరణ్యకశిపుని సోదరి అగ్ని వలన నేను మరణించకూడదు అనే వరం పొందుతుంది. హిరణ్యకశిపుడు తన సోదరి దగ్గరికి వెళ్ళి, నేను ఎన్ని రకాలుగా ప్రయత్నించినా ప్రహ్లాదుడు మరణించడం లేదు, ఈసారి అగ్నిలో వేసి చంపేద్దామనుకుంటున్నాను, నీవు వచ్చి ప్రహ్లాదుణ్ణి చితిపై కూర్చోపెట్టుకుని గట్టిగా పట్టుకో, అతడు కాలిపోతాడు, నీకు అగ్ని వల్ల అగ్ని వలన ఏమీ కాదు కాబట్టి ప్రహ్లాదుడు చనిపోతాడు, నీవు వచ్చి ఈ సహాయం చెయ్యమని హిరణ్యకశిపుడు అడుగుతాడు. తన సోదరి వచ్చి ప్రహ్లాదుణ్ణి చితిపై కూర్చోపెట్టుకుని గట్టిగా పట్టుకుని ఉంటుంది. హిరణ్యకశిపుడు ఆ చితికి నిప్పు పెట్టిస్తాడు. సోదరి శరీరం కాలిపోతుంది. ప్రహ్లాదుడికి ఏమీ కాదు. ఎందుకంటే తనకు ఆ వరం ఉన్నా కానీ అధర్మం వైపు నిలబడింది కాబట్టి తన శక్తి పనిచేయలేదు. అర్థమవుతుందా అంటున్నారు బాబా. మోసపోయి బాధపడుతున్న వాళ్ళని రక్షించడానికి మీరు కూడా ధైర్యంగా ఒక అడుగు వేయండి. మిగతా అడుగులన్నీ నేను వేయిస్తాను. ఈ ప్రపంచంలో ఎంతటి శక్తివంతులైనా మిమ్మల్ని ఏమీ చేయలేరు. ఎందుకంటే మీరు ధర్మం వైపు నిలబడ్డారు. ధర్మం వైపు నిలబడ్డ నా సత్యమైన పిల్లలకు నేను సదా రక్షణగా ఉంటాను. నాపై పూర్తిగా నిశ్చయం పెట్టుకోండి. మీకు ఏ కష్టం వచ్చినా, ఎంత పెద్ద సమస్యలో ఉన్నా బాబా అని మీరు నన్ను పిలవడం మర్చిపోవద్దు. ఈ ప్రపంచంలో మీరు ఎక్కడ ఉన్నా మీరు పిలిచిన ఒక్క క్షణంలోనే మీ దగ్గరికి వచ్చేస్తా.
మీరు ప్రతి నిమిషం ప్రతి క్షణం మీరు చేసే కర్మ ధర్మమా అధర్మమా, లోక కళ్యాణం కోసం చేస్తున్నానా, లోక వినాశనం కోసం చేస్తున్నానా, నిస్వార్థంగా చేస్తున్నానా, స్వార్థం కోసం చేస్తున్నానా, ఏ ఉద్దేశంతో చేస్తున్నానని ప్రతి క్షణం చెక్ చేసుకోండి. మీ పరిశీలనా శక్తి వాడి ఏది మంచి కార్యమో ఏది చెడు కార్యమో తెలుసుకుని ముందుకు సాగండి. మీరు ధర్మం వైపు ఉంటే తప్పకుండా విజయం మీదే. అర్థమవుతుందా అంటున్నారు బాబా. శివబాబా ఇస్తున్న వరదానం ధర్మో రక్షతి రక్షితః. ఓం నమః శివాయ.